చింతం ప్రమోదు, అనుష, చింతం బానేషు, రేణుక, వనాస భాస్కరు, సంధ్య, పబ్బతి శ్రావణు, సునీత, పబ్బతి హరీషు, వాణి, హరిత, పబ్బతి నాగరాజు, కోట శ్రావణు, మరి సంయుక్త, అంజలి, బిడ్డల అల్లుండ్లు బోడకుంట మొగిలి, సరవ్వ, పబ్బతి శ్రీనివాసు, కళావతి, కొడుకులు కోడన్లు ఎంబాడి కొమరయ్య, లక్ష్మి, ఎంబాడి శంకరు, మహేశ్వరి, వీళ్ళందరూ ఏకాస్తులాయి ఆ ఎంబాడి రామస్వామి గారి పేరు మీద రామనామస్మరణ జరుపుతున్నారు. ఓ రామ రామ, నువ్వెక్కడెళ్ళిపోతివి నాయనా? ఓ నాయన్న రామస్వామి, నువ్వెక్కడెళ్ళిపోతివే బాబు? నీది బంగారి నీ ముఖమే నాయన్నా, నీది బండల్లో కలిసిందని నాయన్న రామస్వామి. నీ శిలికై నీ మాటలే నాయన్నో శిలికల్ల పాలాయే ఎంబాడి వారి లల్ల బాపు, నీ పేరు మాసిపోతున్నదానే నానా. నా మనమలు, నా మనవరాళ్ళు, నా కొడుకులు కోడళ్ళు, నా బిడ్డలు అల్లుళ్ళు మీ నాయన్న రామస్వామి లేడా అని మీరు నా తవ్వ చూడకుండ్రి. ఓ
వస్తలే లైవ్లో లైవ్లో వాయిస్ వస్తలేడు. అది పేరు చదివేటప్పుడు విన్నవాళ్ళు అలాగైతే
నా బిడ్డ సరవ్వ, నా బిడ్డ కలవాతి, నా కొడుక కొమరయ్యో, నా కొడుక శంకరన్న, నా కొడుకు నా బిడ్డలు బతుకన్నా రా కొడుకు.
వస్తుందా?
మీ కన్న తల్లిని ఇద్దరం కలిసి మేము కాయ కష్టం చేసిండ్రా కొడుకు నాలో.
వస్తలే
నేను కైకులు వేసిరా నా కొడుక, నేను ఓ పూట విన్నరే నా కొడుక, నేను ఓ పూట పోతూ ఉండి నా కళ్ళు బిడ్డ వేసుకొని నా కడుపు చిన్న వేసుకొని మిమ్మల్ని దాదుకున్నారా అయ్యా.
లైవ్లో వాయిస్ వస్తుంది.
ఇప్పుడు పేర్లు చదివింది రాలేదా? ఇప్పుడు స్టార్ట్ అయ్యా
ఎంబాడి వారిళ్ళ నా పేరు మాసిపోతున్నది.
అంటే యూట్యూబ్లో వస్తుంది కానీ ఇలా వాయిస్ రాలే కావచ్చు, కానీ లైవ్లో.
ఓ బిడ్డలాలో నాయన రామస్వామి, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, గంగధనం వచ్చింది రంగ, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, గజ్జల్ల బండి మీదో, గజ్జల్ల బండి మీద మీ నాయన రామస్వామి రామస్వామి వెళ్ళి పొంగ కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు బండి గడ్డ వచ్చన. అయ్యో నాయన్నో ఓ నాయన్న రామస్వామి, నువ్వు గాడేడు పోతున్నదే, మన ఇల్లు గీడున్నది, మనసా గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు పండుకున్న మంచం విడిసి, నువ్వు కూకుండా కుర్చీ విడిసి, నువ్వు తిన పల్లె విడిసి, నువ్వు గాడేడు పోతున్నావో. అయ్యో అయ్యో నా బిడ్డో, నా బిడ్డ సారవ్వ, నా బిడ్డ కలవాతి, కొడుకా కొమరయ్యా, కొడుకా శంకరయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా ఈ నా ఇన్న లేడు అని మీరు మాతో చూడకుండ్రి. ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరినాది, ఇక నా పండు కొడిసినాది, నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవలు మనవరాళ్ళు మీ తాతయ్య లేడు అని నా తవ్వ చూడకుండ్రి, నేను వట్టి పోతలేను, ఇడు తోడు పోత ఉన్నా, తోడు తోడు పోత ఉన్నా, హడగట్టి పేడగట్టి అయ్య పాడల్ల వండబెట్టి అయ్య నలుగురి ఎత్తుకొని అయ్య పది మంది మొత్తుకుంటా అయ్య కుమిటింటి కొత్తతోటి అయ్య సాలింటి బట్టతోటి అయ్య కుమరింటి కుండతోటి అయ్య మాదింటి డప్పుతోటి దాయన దప్పుల్లరా సున్నాయి సప్పుల్లరా నన్ను సాగనంపినారా, అయ్యో నన్ను కొట్టినారా, ఇయ్య దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి ఓ నాయన్న రామస్వామి అని మీరన్న పిలిచినారా, నానొత్త నోరు పెట్టి ఓ నాయన్న రామస్వామి అని మీరన్న పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులు బిడ్డు నాకన్నా అందలేదు, పిలిచిన పిలుపులు కొడుకు నాకన్నా అందలేదు, నేనెళ్ళిపోతూ ఉన్నా.
అయ్యో అయ్యో కొడుకులాలో మీ నాయన్న లేడు అని నాతో చూడకుండ్రి. ఇక మీ తల్లి పైలమురా, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఎంబాడి ఇళ్ళల్లా నా బాకి తీరినాది. తెలవారే పొద్దుకే ఈడికి తొమ్మిది రోజులన్న గడిచిన ఎంబాడి ఇళ్ళల్లరా నా పేరు మాసినాది, నా పండు ఒడిసినాది, నా రుణం తీరినాది. నేను ఊరికి ఉత్తరానా ఊడాల మర్రి కింద మూడు ముళ్ళ దాగోనా ఇక కొత్తిల్లు కట్టుకున్నా నేనెళ్ళిపోతా ఉన్నా. ఆత్మగల్లా ఎంబాడి రామస్వామి గారి పేరు మీద మరి తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? ఇరవై ఆరు ఆటలు పోసుకొని మరి విందు భోజనం చేసిన గాని మా ఇంటి ముంగట పది మందికి రుచోరాని కన్న తండ్రి ఎంబాడి రామస్వామి గారి పేరు మీద రామనామ స్మరణ జరుపుతున్నారు. వాళ్ళు కథ ఇప్పించే దాతలు మరి మనవలు మనవరాళ్ళు బోడకుంట మరి ఆంజనేయులు భాగ్య మరి పెంటం సదయ్య పిట్టం సదయ్య తిరుమల చింతం ప్రమోదు అనూష చింతం బానేశు రేణుక పనాస భాస్కరు సంధ్య పబ్బతి శ్రావణు సునీత పబ్బతి హరీషు వాణి హరిత పబ్బతి నాగరాజు కోట శ్రావణు సంయుక్త మరి సంయుక్త అంజలి బిడ్డల అల్లుండ్లు బోడకుంట ముగిలి సరవ్వ పబ్బతి శ్రీనివాసు కళావతి కొడుకులు కోడన్లు ఎంబాడి కొమరయ్య లక్ష్మి ఎంబాడి శంకరయ్య మల్లేశ్వరి విలాంత ఏకాస్తులాయి రామనామ స్మరణ జరుపుతున్నారు. ఓ రామ.